ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము భయంకరమైన దారిద్ర్యము తొలగిపోవాలి అనంటే ఎందుకంటున్నాను అనంటే, ఈ మధ్య కాలంలో గమనిస్తే ఒకప్పుడు మేము చాలా చాలా బాగా బతికాం, కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువ దారిద్ర్యం అనుభవిస్తున్నాము. ఇటువంటిది మరి ఇంత దారిద్ర్యం మన పగవాళ్ళకు కూడా ఉండకూడదమ్మా అని చెప్పేసి కూడా ఎక్కువ మంది బాధపడుతుంటారు. అలా ఏంటంటే అటువంటి దారిద్ర్యము అనేది తొలగిపోవాలి అని అంటే తప్పనిసరిగా ఈ నీటితో అభిషేకం చేయాలి. ఎన్ని వారాలు? తొమ్మిది సోమవారాలు. అంటే తొమ్మిది సోమవారాలు మినిమం చేస్తూ ఉండాలి. ఇక సోమవారం ఈ విధంగా చేస్తే నాకు ఎనర్జీ బాగుంది అని అంటే ప్రతి సోమవారం చేయవచ్చు, పెద్ద కష్టతరమైనది ఏం కాదు. ప్రతి సోమవారం మీరు ఆచరించవచ్చు. అలా మీరు ఏం చేయాలి అంటే తొమ్మిది సోమవారాల పాటు ఒక రాగి చెంబు అనేటువంటి తీసుకొని, రాగి చెంబు నిండా నీళ్లు, నీళ్లు అంటే గంగా వాటర్ అనేది తీసుకొని అందులో ఒక బంగారము అనేటువంటిది, అంటే మీ ఒంటి మీద ఉన్నది అది గొలుసో ఉంగరమో ఏదైనా ఒక బంగారంది చిన్నది అందులో వేసుంచి పూజా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత బంగారం వేసినటువంటి ఆ నీటితోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయండి. తప్పనిసరిగా ఈ విధంగా ప్రాసెస్ చేయండి. కాకపోతే అభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఈ బంగారాన్ని తీసి ఏ వస్తువు అయితే అది ఉంగరం అయితే మరి తప్పనిసరిగా వేలికి ధరించటం, మెళ్ళో నుంచి తీస్తే తప్పనిసరిగా వేసుకోవటం, అది మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మీరు మర్చిపోయి అమ్మ చెప్పారు నేను మర్చిపోయాను అని దయచేసి అలా అనుకోవద్దు. అభిషేకం అయిన వెంటనే మీ ఆభరణాన్ని మీరే ధరించండి. అలా గనక అంటే బంగారపు నీళ్లతో అన్నట్టు అర్థం, అది బంగారం అందులో వేసించి ఆ నీటితో అభిషేకం చేయటము. అలాగాని అభిషేకం చేశారు అనంటే ఎంతటి దారిద్ర్యమైన దౌర్భాగ్యమైన అవన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. మీరు అలా చేసి చూడండి, డిఫరెన్స్ తెలుస్తుంది మీకు కూడా. ఒక రెండు సోమవారాలు, ఐదు సోమవారాలు ఇలా గడిచిపోయేసరికి మంచి డిఫరెన్స్ అనేది కూడా వస్తుంది మీకు, day by day day by day day by day. అందుకని తప్పనిసరిగా సోమవారాలు మాత్రం ఈ విధంగా బంగారపు నీటితోటి మీరు అభిషేకం చేశారు అని అంటే మీ ఊహకందనంత మంచి మంచి ఫలితాలు అనేటువంటివి చూసే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న. దారిద్ర్యం తొలగిపోయి సుఖశాంతులతోటి బ్రతకగలుగుతారు. డబ్బుకి లోటు అనేటువంటిది కూడా ఉండదు. అందుకని చిన్న పరిహారం మీరు ఆచరించండి, అద్భుతమైన ఫలితాలు నాన్న. అంతా ఇంత అని కాదు, అత్యద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది.